అదే సమయంలో ఆవేశంతో రోడ్డు మీదకు పరిగెత్తుకొచ్చిన మానసను ఆపుచేశాడు జోగీందర్. ఆమె కంటే ఒక్క నిమిషం ముందు ఆ బంగ్లాలోంచి రహస్యంగా బయటపడ్డ జోగీందర్ ఆమె వైపు అనునయంగా చూస్తూ, అమ్మాయి, నీ బావ దూరమయ్యాడని బాధపడుతున్నావా అడిగాడు సానుభూతిగా. మానస అతడి వైపు ఎగాదిగా చూస్తూ దుఃఖాన్ని గొంతులో బిగబట్టుకుంటూ సమాధానం చెప్పడానికి తటపటాయించింది. జోగీందర్ ఎక్కడలేని ఆప్యాయత నటిస్తూ, మీ కథ పూర్తిగా నాకు తెలుసమ్మాయి. మీ బావకి ఏమైందో కూడా తెలుసు. అతడు మళ్ళీ నీకు దక్కేలా చేస్తాను. ఈ విష వలయాన్నించి అతన్ని బయటకు తీసుకునొస్తాను. నువ్వు నాకు సహకరిస్తావా అన్నాడు ఆశలు రేకెత్తిస్తూ. మానస ముఖం వికసించింది. అతని వైపు సంశయంగా చూస్తూ, మీరెవరు అడిగింది సందిగ్ధంగా. మీ బావకు పట్టిన రాజేంద్ర అనే జాడ్యాన్ని వదిలించడానికి ప్రయత్నిస్తున్నవాణ్ణి, నీ క్షేమం కోరేవాణ్ణి అని చెబుతూ ముందుకు నడిచాడు. మానస ఆశతో అతన్ని వెంబడిస్తూ, నిజంగా మా బావ మళ్ళీ మామూలు మనిషి అవుతాడా? ఆ మహాతల్లిని పూర్తిగా మర్చిపోయి మా బావ మాకు దక్కుతాడా? నిజంగా నాకు మీరు ఈ సహాయం చేస్తారా అడిగింది ఆరాటంగా. జోగీందర్ చకచకా నడుస్తూ ఓ చిరునవ్వు నవ్వి, నీకు సహాయపడాలనే నా తాపత్రయం. కమాండర్ రుద్ర మళ్ళీ మామూలు మనిషే దేశసేవ చెయ్యాలనే నా ఆరాటం. కానీ అతడి చుట్టూ ఓ విషవలయం బిగుసుకుంది. ఆ ఉచ్చుల్లోంచి అతడు బయట పడలేకపోతున్నాడు. అతడి బుద్ధి పెడదారి పట్టిందని తెలిసినప్పటి నుంచి మీకెవరికీ తెలియకుండా వెంటాడుతూ అతడికి పట్టిన జాడ్యమేమిటో కనుక్కున్నాను. అది ఫలించాలంటే నీ సహకారం అవసరం అని చెబుతున్నవాడల్లా చప్పున ఆగి ఆమె వైపు తిరిగి, ఏమ్మా, నా ప్రయత్నానికి నువ్వు సహకరిస్తావా? నీ బావ మామూలు మనిషి అయ్యేంతవరకు నా గురించి, మన ప్రయత్నాల గురించి ఎవరికీ చెప్పనని మాటిస్తావా? వాత్సల్యాన్ని వలకబోస్తూ వాగ్దానం కోసం చేయి జాపాడు. మానస ఏమాత్రం సంకోచించకుండా అతడి చేతిలో చేయి వేస్తూ, చెప్పను. నా కంఠంలో ప్రాణం ఉండగా మీ ప్రయత్నాల గురించి ఎవరికీ చెప్పను. నాకు నా బావ ముఖ్యం. అతన్ని రక్షించుకోవడానికి చావుకైనా నేను సిద్ధం అని వాగ్దానం చేసింది. జోగీందర్ చిరునవ్వు నవ్వుతూ ఆమె భుజం తట్టాడు. ఆ స్పర్శకి అప్రయత్నంగా ఆమె ఒళ్ళు జల్లుమంది. సింహాన్ని బోన్లోకి రప్పించడానికి బలిపశువుగా వదిలే మేకపిల్ల ఎలా వణికిపోతుందో అలా అసంకల్పితంగా వణికిపోయింది మానస. ఆమె ముఖంలో మారిన హావభావాలను అవలీలగా పసిగట్టాడు జోగీందర్. తన బోన్లోకొచ్చిన మేకపిల్లను మచ్చిక చేసుకుంటున్నట్లు మృదువుగా ఆమె శిరస్సు నిమిరి, కార్యదక్షులకి కర్తవ్యం ముఖ్యం. భయాందోళనలు పనికిరావమ్మాయి. నిష్కల్మషమైన మనసుతో నువ్వు నన్ను నమ్మావు. నీ బావను నీ చేతుల్లో పెట్టి నీ నమ్మకాన్ని నిజం చేస్తాను, సరేనా అన్నాడు తాపీగా.
మానసని ఆవరించుకున్న భయాందోళనలు కొంతలో కొంత తగ్గాయి. ఆమె అతడి వైపు ఆశగా చూస్తూ, మిమ్మల్ని నమ్ముకున్నాను అంకుల్, చెప్పండి, మీరేం చేస్తారు, నేనేం చెయ్యాలి అడిగింది నిబ్బరంగా. అదే సమయంలో మున్ముందు జరగవలసిన కార్యక్రమాలు వివరిస్తున్నాడు ప్రొఫెసర్. రాజా రంగప్రసాద్ భవంతి ముందున్న గార్డెన్లో వాటర్ ఫౌంటైన్ అంచు మీద ఆయనతో పాటు మిగతా వాళ్ళిద్దరూ చతికిలబడ్డారు. మృత్యుంజయ దిగులుగా చూస్తూ, అయితే ఖచ్చితంగా ఇది పునర్జన్మేనంటారా అడిగాడు ఆవేదనగా. అదే నిజమైతే తన కన్న కొడుకు తనకి దక్కడేమోనన్న భయం ఆయనకు పట్టుకుంది. శ్రీరామ్ సాలోచనగా తల పంకించి, ఇప్పటి వరకు నాకున్న అనుమానాలన్నీ బెడ్రూంలో జరిగిన సంఘటనతో నిరాధారాలని తేలిపోయాయి. మేజర్ రాజేంద్ర జీవితాన్ని స్టడీ చేసి ఏదైనా దేశరక్షణ ప్రయోజనం కోసం రుద్రలా నటిస్తున్నాడేమోనని నేను ఇంతకాలం సందేహించాను. ఆర్మీలోనే పనిచేస్తున్న రుద్రకి మేజర్కి సంబంధించిన వివరాలు తెలుసుకోవడం అసాధ్యం కాదు. మేజర్ డైరీ లాంటిది ఏమైనా లభిస్తే వాటి ఆధారంతో గోల్డ్ చైన్ కొనడం, గోల్డ్ మర్చెంట్ని గుర్తుపట్టడం, ఫంక్షన్కొచ్చిన అతిథులను పలకరించడం అసాధ్యమేమీ కాదు. ఒకవేళ ఆత్మ అనేది ఆవహించుంటే దెయ్యం పట్టినట్టు పూనకం వచ్చినట్టు ఊగిపోతూ సంధి ప్రేలాపనలతో పిచ్చివాగుడు వాగుండేవాడు. కానీ బెడ్రూంలో రహస్యంగా జొరబడి పరపురుషుడి భార్యని, అందున 25 ఏళ్లకు పైగా వైధవ్యం అనుభవిస్తోన్న ఓ మహిళను అక్కున చేర్చుకుని ఆదరించేటంతటి కుసంస్కారి కాదు రుద్ర. ఆమెను అనురాగంతో చూస్తున్నప్పుడు అతడి కళ్లల్లో వాత్సల్యాన్ని, ఏనాడో జరిగిపోయిన సంఘటన కళ్ళకి కట్టినట్లు వివరిస్తూ గాయపడకపోయినా ఆమె చూపుడు వేలిని నోట్లో పెట్టుకున్నప్పుడు అతడి ముఖంలో స్పష్టమైన ఆర్తిని నేను గమనించాను. అలాంటి సన్నివేశాలు డైరీల్లో రాసుకోరు. ఒకవేళ రాసున్నా అంత గొప్పగా తదాత్మ్యం చెందుతూ పరపురుషుడి భార్యను నమ్మించడం దుస్సాధ్యం. అది అతడి హృదయాంతరాళంలోంచి అసంకల్పితంగా పుట్టుకొచ్చిన అనురాగపూరిత భావోద్వేగం. అది నిజం. మేజర్ రాజేంద్ర ఈ రూపంలో పునర్జన్మ ఎత్తడం 100కి 100 పాళ్ళు నిజం అని స్పష్టం చేశాడు. మృత్యుంజయ ముఖం పాలిపోయింది. రాజాసాబ్ ముఖం వాడిపోయింది. అదే నిజమైతే రేపట్నుంచి పరిస్థితులు ఇంకే విధమైన పరిణామాలకు దారితీస్తాయి. సమాజంలో గౌరవంగా బ్రతుకుతున్న వాళ్ళు ఆ సమస్యని ఎలా ఎదుర్కోగలరు? వాళ్ళ భయాందోళన గ్రహించి ప్రొఫెసర్ ఓ నిట్టూర్పు విడిచి, ఇది పునర్జన్మ కేసని రూఢి అయింది కనుక మేజర్ రాజేంద్ర ఏ కాంక్షతో ఏ కారణంతో ఇలా జన్మించాడో మనం తెలుసుకోవాలి. అతడి అసంపూర్తి ఆశయాన్ని రుద్ర ద్వారా మనం పూర్తి చేయించాలి. అదేంటో తెలుసుకుని ఆ కర్తవ్యాన్ని మనం అతడి చేత నిర్వర్తించగలిగితే సంతృప్తి చెంది అతడు తన గత జన్మ జ్ఞాపకాలను విస్మరించి ఈ జన్మ సంబంధాలను కొనసాగిస్తాడని నాకు నమ్మకం కుదురుతోంది.
అయితే రాజేంద్ర అసంపూర్తిగా వదిలేసిన కర్తవ్యం ఏమిటో తెలుసుకోవాలంటే మనం అతడి పాస్ట్ లైఫ్ అన్వేషించాలి అని చెప్పాడు. రంగప్రసాద్ గొంతు పెగల్చుకుని, అది సాధ్యమంటారా ప్రొఫెసర్? అడిగాడు ఆవేదనతో. ప్రొఫెసర్ తలూపి గత జన్మ వృత్తాంతాన్ని వర్తమానంలో ఎలా స్ఫూర్తినిస్తాయన్న విషయంపై ఇప్పుడు అమెరికాలో తీవ్రంగా పరిశోధనలు జరుగుతున్నాయి. సమ్మోహనం ద్వారా, అంటే హిప్నటైజ్ చేసి మనిషిని మనసుని గత జన్మ భావుకతలోకి పంపించి ఆ జన్మ వృత్తాంతం తెలుసుకోవడం ఇప్పుడు సాధ్యపడుతోంది. ఈ కొత్త థెరపీని పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అంటారు. ఆ పద్ధతిలో గత జన్మకి ఈ జన్మకి గల అవినాభావ సంబంధాన్ని మనం తెలుసుకోగలిగితే అన్నాడు సాలోచనగా. అసాధ్యాన్ని సుసాధ్యం చేసే ఆ ప్రయోగంలో ఇంకా ఎన్నెన్ని విశేషాలు బయటపడతాయో, ఎన్నెన్ని సమస్యలు పుట్టుకొస్తాయో, వాటికి పరిష్కారం ఏమిటో. పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ కమాండర్ రుద్రని ట్రాన్స్లోకి పంపించి అతడి పూర్వజన్మ విశేషాలు తెలుసుకోవడానికి అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేశాడు ప్రముఖ హిప్నాటిస్ట్ ప్రొఫెసర్ జయదేవ్. రుద్రది పునర్జన్మని నిశ్చయమయ్యాక వారం రోజులకి హైదరాబాద్లోని ప్రొఫెసర్ జయదేవ్ ఆసుపత్రిలో ఆ ప్రయోగానికి ఏర్పాట్లు చేయించాడు శ్రీరామ్. ఆ వారం రోజుల్లో రుద్రని సీతారాంపూర్ నుంచి తీసుకొచ్చి రాష్ట్రంలోని కొన్ని విహారయాత్రా కేంద్రాల్లో తిప్పి అతడి మనసు కాస్త స్థిమితపడ్డాక ఆ ప్రయోగానికి సంసిద్ధం చేశాడు. రుద్రకి కొంత తెలిసింది, మరికొంత తెలియలేదు. అయినప్పటికీ ఆ మానసిక సంక్షోభాన్ని నుంచి బయటపడ్డానికి అతడు ఆ ప్రయోగానికి అంగీకారం తెలిపాడు. పరిచయ కార్యక్రమాలు పూర్తయ్యాక రుద్రని ప్రత్యేకంగా ఓ గదిలోకి తీసుకెళ్లాడు జయదేవ్. ఆ గది గోడలు, సీలింగు, ఫ్లోరింగు పూర్తిగా బ్లూ కలర్ పెయింట్ చేసున్నాయి. నిర్మలమైన నీలివర్ణపు ఆకాశపు రంగు గల గదిలో అదే రంగులో ఒకే ఒక లైట్ వెలుగుతోంది. ఆ లైట్కి అభిముఖంగా మెత్తని రిలాక్సివ్ కుషన్ చైర్ ఒకటి ఉంది. ఆ కుర్చీ తప్ప ఆ గదిలో ఇతరులు కూర్చోవడానికి మరే విధమైన వస్తువులు లేవు. ఆ ప్రయోగానికి అడ్డు రాకుండా డోరుకి వేలాడుతున్న అదే నీలివర్ణపు కర్టెన్ చాటున ఒదిగి నిలబడ్డారు శ్రీరామ్ మృత్యుంజయ. రుద్రని తీసుకెళ్లి ఆ కుషన్ చైర్లో కూర్చోబెట్టాడు జయదేవ్. మిస్టర్ రుద్ర, మిమ్మల్ని నేను ట్రాన్స్లోకి పంపబోతున్నాను. మీ మనసుని నిర్మలంగా ఉంచుకుని నా వైపే చూడండి, నా కళ్ళలోకే చూడండి. ఈ గదిలో మీ ఎదురుగా నేనున్నాను. మీ మనసుని నా కంట్రోల్లోకి తీసుకుంటున్నాను. మీరు నా ఆదేశాలు మాత్రమే పాటిస్తారు. నా కంఠస్వరం మాత్రమే మీకు వినిపిస్తుంది. మీరు సూటిగా రెప్పవాల్చకుండా నా ముఖంలోకే చూడండి. మీరు నిద్రపోవాలని కోరుకుంటున్నారు. ప్రశాంతమైన గాఢ నిద్ర మిమ్మల్ని ఆవహించబోతోంది. 1 నుంచి 10 అంకెలు నేను లెక్కబెట్టేలోపున మీకు నిద్ర ముంచుకొస్తుంది. మీరు హాయిగా నిద్రపోతారు. మీ మనసులో ఎలాంటి భయ సంకోచాలు లేకుండా, మీ మెదడులోకి ఎలాంటి ఆలోచనలు రానీయకుండా మీరు చక్కగా నిద్రపోతారు. 1, 2, 3. ప్రొఫెసర్ జయదేవ్ మృదువైన భావోద్వేగంతో సంభాషిస్తూ రుద్రని ట్రాన్స్లోకి తీసుకెళ్తున్నాడు.
నిద్రమత్తులో రుద్ర కనురెప్పలు బరువెక్కుతున్నాయి. నిద్రాదేవత ఆవహిస్తున్నట్లు అతడి ముఖం డస్సిపోయింది. 5, 6, 7 మీకు నిద్ర ముంచుకొస్తోంది. ఆపుకోలేనంత గాఢ నిద్ర ముంచుకొచ్చేస్తుంది. నా గొంతు మాత్రమే మీకు వినిపిస్తుంది. నా ఆజ్ఞలు మాత్రమే మీరు పాటిస్తారు. మీకు నిద్రొస్తోంది, నిద్ర వచ్చేస్తోంది. 8. ఉద్వేగపూరిత స్వరంతో ప్రొఫెసర్ జయదేవ్ అతన్ని ట్రాన్స్లోకి తీసుకువెళుతున్నాడు. రుద్ర చిన్నగా ఆవులిస్తూ నిద్రమత్తుతో బరువెక్కిన కనురెప్పల్ని మూసుకున్నాడు. జయదేవ్ అతడి ముఖంలోకి చూస్తూ, వచ్చేసింది, మీకు నిద్ర వచ్చేసింది. నిద్రలో కూడా మీకు నా మాటలు వినిపిస్తున్నాయి. నిద్రపోతున్నారు, మీరు గాఢ నిద్రపోతున్నారు. 9. మీరు ప్రశాంతంగా నిద్రపోతున్నారు. నా ఆదేశాలు తప్ప మరేమీ వినిపించడం లేదు. You are going deep sleep, deep sleep అంటున్నాడు జయదేవ్. రుద్ర నోట్లోంచి సన్నటి గురకలు వినిపించసాగాయి. అతడు ప్రశాంతంగా గాఢ నిద్రపోతున్నాడు. ప్రొఫెసర్ జయదేవ్ కొద్ది క్షణాల పాటు అతడి ముఖంలోకి తేరిపారా చూసి, రుద్ర, మిస్టర్ రుద్ర అని పలకరించాడు. రుద్ర ట్రాన్స్ నుంచే ఆ అని పలికాడు. ప్రొఫెసర్ అతడి ముఖంలోకి చూస్తూ, రుద్ర, ఇప్పుడు మీరేం చేస్తున్నారు ప్రశ్నించాడు మృదువుగా. నిద్రపోతున్నాను. రుద్ర సమాధానానికి ప్రొఫెసర్ సంతృప్తిగా తల పంకిస్తూ, అవును, మీరు హాయిగా నిద్రపోతున్నారు. మీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంది. నా మాటలు తప్ప మీకు ఇంకేమీ వినిపించడం లేదు. మీ మనసుని నా స్వాధీనం చేశారు. మీ ఆలోచనల మీద నాకు అధికారం కల్పించారు. నా ఆజ్ఞలను మీరు సక్రమంగా పాటిస్తారు. ఓకే, మీ పేరు అడిగాడు. రుద్ర, కమాండర్ రుద్ర భావరహితంగా జవాబిచ్చాడతను. ప్రొఫెసర్ అతడి వైపు రెప్పవాల్చకుండా చూస్తూ, కమాండర్, బాగా జ్ఞాపకం చేసుకోండి, గుర్తు తెచ్చుకుని చెప్పండి, మీరు కమాండర్ ఎప్పుడయ్యారు అని ప్రశ్నించాడు. రుద్ర ఏమాత్రం తడుముకోకుండా 1988 మార్చి 31 అని జవాబిచ్చాడు. గుడ్, తారీఖుతో సహా మీకు ఈ విషయం బాగా గుర్తుంది. మీ మేధా సంపత్తి అపూర్వం. మీకు ఇంకా ఎన్నో విషయాలు తెలుసు. మీరు ఆర్మీలో చేరడానికి దారితీసిన పరిస్థితులేమిటో గుర్తున్నాయా ప్రశ్నించాడు జయదేవ్. రుద్ర పెదవులు నెమ్మదిగా విచ్చుకున్నాయి. అతడేం చెబుతాడోనని ముగ్గురు ఆసక్తిగా చెవులు రెక్కించారు. ఎందుకో చెప్పలేను కానీ నాకు ఊహ తెలిసినప్పటినుంచి ఆర్మీలో చేరి దేశానికి సేవ చేసి గొప్ప పేరు తెచ్చుకోవాలన్న తపన బలీయంగా ఉండేది. నా బర్త్డే నాడు మా డాడీ తెచ్చిన సఫారీ సూట్ విసిరిపారేసి కాకి యూనిఫామ్ తెచ్చిచ్చేదాకా నేను మారం చేసిన సంఘటన నాకిప్పటికీ గుర్తుంది. కాకి డ్రెస్సు కనిపిస్తే నాలో ఉత్సాహం రెట్టింపయ్యేది. నా ఆకాంక్షను తీర్చుకోవడానికి ఎన్నో విధాల ప్రయత్నించాను. నేను ఆర్మీలో చేరడానికి మా డాడీ సుతారాము అంగీకరించలేదు. అలాంటి పరిస్థితుల్లో ఒకసారి ఒకసారి అని భావావేశంతో ఆ సంఘటనని గుర్తు తెచ్చుకుని చెప్పుకుపోతున్నాడు రుద్ర.
12 ఏళ్ల క్రితం, సరిగ్గా 12 ఏళ్ల క్రితం ఆ రోజు రిపబ్లిక్ డే. అప్పుడు నా వయసు 16 సంవత్సరాలు. ఎస్ఎస్సిలో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుని జూనియర్ ఇంటర్ చదువుతున్నాను. రిపబ్లిక్ డే సందర్భంగా ఆ సంవత్సరం ఢిల్లీ నుంచి ఆర్మీ జనరల్ కరియప్ప పెరేడ్లో పాల్గొనడానికి ప్రత్యేకంగా నగరానికి విచ్చేశారు. పెరేడ్ గ్రౌండ్స్లో ఆ ఉత్సవాలను తిలకించడానికి స్కూల్స్, కాలేజీ స్టూడెంట్లు వరుసల్లో బారులు తీరి నిలబడున్నారు. జనరల్ కరియప్ప జీపులో నిలబడి ముందుకు సాగుతూ సైనిక వందనాన్ని స్వీకరిస్తున్నారు. అసంఖ్యాక ప్రజానీకం ఆ పరేడ్ని ఉత్సాహంతో తిలకిస్తున్నారు. జనరల్ కరియప్ప అధిష్ఠించిన శకటం సైనిక జవాన్ల ముందు నుంచి నెమ్మదిగా సాగుతోంది. అప్పుడు జరిగింది ఎవరూ ఊహించని ఓ సంఘటన. సాధారణంగా సైనిక వందనాలు ఏర్పాటు చేసినప్పుడు ఆ పెరేడ్లో పాల్గొనే సోల్జర్స్కి బుల్లెట్స్ నింపని ఖాళీ తుపాకులిస్తారు. జనరల్ కరియప్ప సైనిక వందనాన్ని స్వీకరిస్తూ జీపులో సాగుతుండగా ముందు వరుసలో నిలబడ్డ ఒక సైనికుడి చూపుడు వేలు అతడి ఎడమ అరచేతిపైన ధరించిన తుపాకీ ట్రిగ్గర్ మీద బిగుసుకుంటోంది. ఆ సైనిక దళాలకు అభిముఖంగా పెరేడ్ గ్రౌండ్స్లోని స్టూడెంట్స్ వరుసలో ముందు వరుసలో మధ్య భాగంలో నిలబడున్న రుద్ర దృష్టి సరిగ్గా తనకి అభిముఖంగా ఉన్న ఆ సోల్జర్ ప్రవర్తన మీద పడింది. ఆర్మీలో చేరాలని చిన్నప్పటినుంచి కలలుగంటున్న ఆ బాలుడి మనసు ఏదో కీడు శంకించింది. సైనిక వందనం స్వీకరిస్తోన్న కరియప్ప జీపు ఆ సోల్జర్ నిలబడ్డ స్థానాన్ని సమీపిస్తోంది. ఆ సోల్జర్ ఎడమర చేతిలో నిటారుగా నిలబెట్టున్న తుపాకీ షూటింగ్ పొజిషన్ కోసం ముందుకు వంగబోయింది. ప్రమాదాన్ని పసిగట్టిన రుద్ర వరుసని వదిలేసి అమిత వేగంతో ముందుకు దూసుకుపోతూ సాబ్ అంటూ ఓ పులికేక పెట్టాడు గొంతు చించుకుని. సైనిక వందనాన్ని స్వీకరిస్తోన్న జనరల్ కరియప్ప ఆ హెచ్చరికకు త్రుళ్ళిపడుతూ అప్రయత్నంగా తల తిప్పి ఇటువైపు చూశాడు. అలా తిప్పడంలో ఆయన తలతో పాటు శరీరం కూడా విల్లుబద్దలా ఏటవాలుగా వంగింది. అదే క్షణంలో ఆ సైనికుడి చేతిలో పొజిషన్స్లోకొచ్చిన తుపాకీ ఢామ్ అంటూ నిప్పులు కక్కింది. రివ్వున దూసుకొచ్చిన బుల్లెట్ తల వంచిన కరియప్ప శిరస్సు పైనుంచి గాల్లోకి దూసుకుపోయింది. ఆ హెచ్చరిక అందడం ఒక్క క్షణం ఆలస్యమైతే బుల్లెట్ దెబ్బకి జనరల్ తలకాయ టపాకాయలా పేలిపోయి ఉండేది. కరియప్ప విభ్రాంతుడయ్యాడు. ఒక్కసారిగా హాహాకారాలు చెలరేగాయి. అదే క్షణంలో ముందుకు పరిగెత్తుకెళ్లిన రుద్ర ఒక్క ఎగురున జీపులోకి లంఘించి కరియప్పను సీటు మీదకు నెట్టేస్తూ అదే జీపులోంచి ఎగిరి ఆ సోల్జర్ గుండెల మీద ఒక్క తాపు తన్నాడు. రెండో బుల్లెట్ ప్రయోగించబోతున్న ఆ సోల్జర్ ఆ దెబ్బకి వెనక్కి విరుచుకుని పడ్డాడు. అంతలో మిగతా సోల్జర్స్ అతడి మీదకి లంఘించి పెడరెక్కలు విరిచిపట్టుకుని అవతలకు ఈడ్చుకుపోతుంటే ఆ సోల్జర్ ఉన్మత్తుడిలా కాశ్మీర్ హమారా హై, హమారా హై అంటూ కేకలు పెట్టసాగాడు. జీపు ఆగిపోయింది. విజిటర్స్ ప్లేస్లో కలకలం చెలరేగుతుంటే పోలీసు సిబ్బంది వాళ్ళని ముందుకు రాకుండా కంట్రోల్ చేస్తున్నారు.
విఐపి స్టాండ్లో కూర్చునున్న డాక్టర్ మృత్యుంజయ తన సీట్లోంచి గాబరాగా లేచాడు. అదే సమయంలో జనరల్ కరియప్ప జీపు దిగి కిందపడ్డ ఆ బాలుణ్ణి సమీపించాడు. మోచేతులు ఒరుసుకుపోయి రక్తసిక్తమై ఆ రక్తం గాయాలపై అంటిన మట్టిని ఊదుకుంటున్న ఆ బాలుడి భుజం తట్టి, congrats my dear young boy, ఇవాళ నువ్వు నిలబెట్టింది ఒక జనరల్ ప్రాణం కాదు, ఈ దేశపు సైనిక వ్యవస్థ పరువు ప్రతిష్టల్నే కాపాడావు, కంగ్రాట్స్ అని అభినందించాడు. రుద్ర మెరిసే కళ్లతో ఆయన వైపు చూస్తూ, ఏ మేరా డ్యూటీ హై జనరల్ సాబ్, మేరా భారత్ మహాన్ అని చెప్పాడు గర్వంగా. ఆ సమాధానం వింటున్న కరియప్ప ముఖంలో ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి. ఆ బాలుణ్ణి ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటూ, శభాష్, నీలాంటి వీరపుత్రులే ఈ దేశమాతను రక్షించుకుంటారు. నీలాంటి ఉత్సాహవంతులే మన భారత సైన్య కీర్తి పతాకాలను దిగాంతాల దాకా ఎగరేస్తారు బేటా. Are you interested to join in our Indian army? ప్రశ్నించాడు ఆసక్తిగా. రుద్ర నిరుత్సాహంతో కనురెప్పలు వాల్చుకుంటూ, నాకైతే ఆర్మీలో చేరాలనే ఉంది అంకుల్, కానీ మా డాడీ ఒప్పుకోరు. నా స్టడీస్ పాడైపోతాయని ఆయన భయం. He is not interested to join me in the army అని చెప్పాడు దిగులుగా. కరియప్ప ఆప్యాయంగా అతడి వీపు నిమురుతూ, no, nothing to worry my dear young man. మీ డాడీని ఒప్పిస్తాను. ఆర్మీలో పనిచేస్తూనే ఉన్నతమైన చదువు నేర్చుకునే అవకాశం నీకు కల్పిస్తాను. No doubt you are the coming hero of our Indian army అని ప్రశంసించాడు. అలా జనరల్ కరియప్ప ప్రోద్బలం వల్ల రుద్ర ఆ సంవత్సరమే ఆర్మీలో చేరాడు.